గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఏకాదశంలో శుక్రుడు, బుధుడు, రాజ్యంలో రాహువు, రాజ్య రాహువు. మొత్తం మూడు గ్రహాలు అదృష్టయోగం సూచితం. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా కలుగుతుంది. ధనయోగం బాగుంటుంది. మీరు ఆర్థికంగా పెట్టుబడులు పెడితే మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక స్థితిగతులు వృద్ధి చెందుతాయి. ఎందుకంటే ఏకాదశంలో శుక్రుడు ఉన్నప్పుడు బుద్ధిబలం అలాగే ధనయోగం రెండు అనుకూలిస్తాయి. చర స్థిరాస్తుల లాభాన్ని ఇస్తాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. వచ్చిన ధనాన్ని పొదుపు చేయండి. భవిష్యత్తు బాగుంటుంది. వ్యాపార యోగం శుభప్రదం. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని వ్యాపారం చేయండి. మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపారపరంగా దశ దిశలా వ్యాపిస్తారు. కళ సాకారం అవుతుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. నిరంతర సాధనతో కృషి చేయండి. ఉద్యోగంలో అనుకున్నది సాధిస్తారు. బుద్ధి బలంతో స్వల్ప అవరోధాలను అధిగమించండి. అవగాహన సామర్థ్యాన్ని పెంచాలి. మిత్రుల సహకారం లభిస్తుంది. అధికారుల నుండి ఒత్తిడి కలగకుండా సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. మొహమాటం వల్ల ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోండి. సున్నితంగా సంభాషించండి. వారాంతంలో శుభవార్త వింటారు.
గురుగారు, అదేవిధంగా మిథున రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
ద్వాదశంలో సూర్యగ్రహ సంచారం జరుగుతోంది కాబట్టి సూర్యప్రీతిగా సూర్యుణ్ణి దర్శించండి. అర్ఘ్యప్రదానం సమర్పించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయొచ్చు?
సూర్యానుగ్రహం కోసమే కొద్దిగా గోధుమలు దానంగా సమర్పించండి.